జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. మా గురుదేవులైనటువంటి నిర్గుణానంద బూరుగు రాములయ్య గారికి జై. మాతా లక్ష్మమ్మ అమ్మగారికి జై. జై జై శ్రీధర శివరామ దీక్షితులు వారికి జై. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సోదరి సోదరిమణులారా, ఒకసారి ఆలోచన చేయండి. ప్రతి కార్యక్రమంలో కూడా సత్కార్యములు ఎందు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అనేటటువంటి శ్లోకం చదవటం తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు కూడా ప్రపంచకంగా చదువుతూనే ఉంటారు. ఎందుకు అంటే గురువు అనేటటువంటిది సామాన్యమైనటువంటిది కాదు. గురువు అను పదం ఎంతో గొప్పది. గురు అను రెండక్షరము గల మంత్రము మహాశ్రేష్టమైనదిగా స్కంద పురాణంలో పరమేశ్వరుడు పార్వతీదేవికి బోధించాడు. గురుస్వరూపం అంటే ఈ కనపడే ఈ బాడీ కాదు, అంటే కనపడే ఈ శరీరం కాదు. గురువు అంటే గుణ రూపములకు అతీతంగా ఏ పరబ్రహ్మ స్వరూపమున్నదో అట్టి పరతత్వాన్ని గురు అను పదంతో దాన్ని సూచించటమైనది. అటువంటిది గురుతత్వం అంటే గుణ రూపములకు అతీతంగా ఏ పరబ్రహ్మ స్వరూపమునదో అట్టి పరతత్వాన్ని గురు పదంతో సూచించటమైనది. మరి అటువంటి గురుతత్వాన్ని ఎవరైతే తన యొక్క అనుభూతమనర్చుకొని, ఆ తత్వాన్ని తన యొక్క అనుభూతమనర్చుకొని ఎవరికైతే అంటే తన శిష్యులకు ఎవరైతే ఉపదేశించుతున్నారో అట్టి వారిని గురు అను శబ్దముతో, గురు పదమనే శబ్దంతో పిలువబడుతూ ఉన్నారు. అయితే ఈ యొక్క గురువుని అనేక విధాలుగా కీర్తించటమైనది. ఏమిటయ్యా అనేకమైనటువంటి అంటే, ఉన్నది ఉన్నట్లుగా లేనిది లేనట్లుగా సత్యమును బోధించుట వలన సద్గురువనియు, పునరపి జననం పునరపి మరణమను అశుభరూపమైన సంసార సాగరము నుండి రక్షించి శుభములను చేకూర్చుట వలన శ్రీ గురువనియు, ఆ గురుస్వరూపమే జగత్తు మొత్తం కూడా వ్యాపించటం వలన జగద్గురువనియు, జగత్తు మొత్తం కూడా ఆ గురుస్వరూపమే. అందుకే మహనీయులు చెప్పారు, గురుని లోన జగము గూడితాయుండును, జగములోన గురుడు సమ్మతముగా నుండు. గురుడు జగము గురుడే, గురునకు కన్యము లేదు, గురువుకు వేరుగా లేదు. కనుక ఆ గురు స్వరూపమే జగత్తు మొత్తం కూడా వ్యాపించటం వలన జగద్గురువనియు స్వగురువనియు వివిధ నామాలతో ఈ యొక్క గురుపదాన్ని కీర్తించటం జరిగింది. అయితే ఈ లోకంలో ఎన్నో విద్యలు గలవు. అట్టి విద్యలు నేర్పేవారిని కూడా గురుపదంతోనే కీర్తించుతున్నారు. అయితే అవి అన్నీ కూడా కోటి విద్యలు కూటి కొరకే. అవన్నీ కోటి విద్యలన్నీ కూడా కూటి కొరకే. అవి అన్నీ కూడా నీ యొక్క జీవిత నౌకను సాగించుటకు మాత్రమే ఉపయోగపడుతున్నాయి. కానీ బ్రహ్మ విద్య నీ జీవిత పర్యంతము, అంటే ఈ శరీరం వదిలేసిన తర్వాత కూడా అది మోక్ష ఫలాన్ని ప్రసాదించి శాశ్వతమైనటువంటి సుఖాన్ని ప్రసాదిస్తూ ఉంది. కనుక అటువంటి బ్రహ్మ విద్యను అందరూ కూడా గురుముఖత తెలుసుకోవాలి. లేకుండా కొంతమంది తెలియనటువంటి వాళ్ళు గురువు లేకుండగానే ఈ యొక్క బ్రహ్మ విద్యను సొంత ప్రయత్నంతో తెలుసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ వాళ్ళకి ఎన్నటికీ కూడా తెలియబడదు. ఒకవేళ ఈ ప్రపంచంలో లౌకిక విద్యలు గురువు లేకుండా తెలుసుకోగలరేమో, కానీ బ్రహ్మ విద్య మాత్రం అట్లా తెలుసుకోలేరు. ఎందుకంటే గురువు ఖచ్చితంగా కావాలి. అందుకే వేమన గారు కూడా చెప్పారు, గురువు లేని విద్య కూడదెన్నటికినైనన్ హజునుకైన వాడబ్బకైనన్ తాళపు చెవిలేంది తలుపెట్లవచ్చురా విశ్వధాభిరామ వినురవేమా.
గురువు లేని విద్య కూడదనటికినైన అజుడికైనా వాడబ్బకైనా. అజుడంటే ఎవరు? బ్రహ్మ. వాడబ్బెవరు? విష్ణు. ఎందుకన్నారంటే విష్ణు బొడ్డులోంచి వచ్చింది కమలం, ఆ కమలంలో పుట్టినటువంటి బ్రహ్మ కనుక అజునుకైనా వాడబ్బకైనా వాళ్ళిద్దరికైనా గురువు ఉండాల్సిందే. గురువు లేని విద్య కూడదన్నటికి ఎవరికైనా తెలియబడదు. తాళపు చెవి ఉంటేనే తలుపు చక్కగా వస్తుంది. అట్లాగే గురువు వలనే అది సాధ్యమవుతుంది. అందుకే ఇంకో ప్రమాణం కూడా కలదు. ఏమిటి అంటే, ఇదం జ్ఞానం ఇదం జ్ఞేయం యస్సర్వం జ్ఞాతుమిచ్చితి అపివరస సహస్రేణ శాస్త్రంతం నదిగచ్చితి. అంటే దాని యొక్క అర్థం ఏమిటి అంటే, ఇది జ్ఞానమనియు ఇది జ్ఞేయమనియు ఏది తెలియదగిన వస్తువో దాని యొక్క అంతము, ఈ రెండింటిని ఏదైతే నీలో ఉండి తెలియసుకుంటుందో ఆ వస్తువు యొక్క అంతము తెలుసుకున్నట్టు కోరు నిశ్చయించువార్లు. అంటే ఆ వస్తువును అంతం చేయడానికి తెలుసుకొని.